Welcome to J P News.
చలో పిఠాపురం మార్చి పద్నాలుగవ తారీఖున తూర్పు గోదావరి జిల్లా పిఠాపురంలో జరిగేటటువంటి జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ సభకు పార్టీ శ్రేణులు, జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ హాజరై ఈ సభను విజయవంతం చేయాలని గూడూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటి ఆవిర్భావ సభ కావున నియోజకవర్గంలోని అన్ని మండలాల నుండి, అన్ని గ్రామాల నుండి జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు హాజరై ఈ సభను అద్భుతమైన విజయవంతం చేస్తారని ఆశిస్తున్నామని మణి గిరీష్ కోరారు. అందుకు సంబంధించి చలో పిఠాపురం పోస్టర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు కొనిదెల ముని గిరీష్, పేటేటి చంద్రనీల్, షేక్ నయ్యూం, పేటేటి చంద్రనీల్ పట్టణ అధ్యక్షులు పెద్దశెట్టి ఇంద్రవర్ధన్ కుమార్, కోట మండలం నుండి జిల్లా ఉపాధ్యక్షులు అల్లం బాబు, గూడూరు కృష్ణ, చిల్లకూరు మండల అధ్యక్షులు షేక్ జమాల్ బాషా, చిట్టమూరు మండలం నుండి ఆరూరు నీటి సంఘం అధ్యక్షులు ఉక్కు నారాయణ, వాకాడు మండలం ప్రతినిధులు చంద్ర, మున్నా మరియు గూడూరు పట్టణ నాయకులు రాజు, అవినాష్, శివ, వెంకటేశ్వర్లు, నారాయణ, రవీంద్రబాబు, మల్లికార్జున, మహేష్, హర్ష తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా కారణం ఈ నెల పద్నాలుగో తారీఖున తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో జరిగేటువంటి జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జరిగేటువంటి ఆవిర్భావ సభకు నియోజకవర్గం వ్యాప్తంగా జనసేన పార్టీ అభిమానులు, వీర మహిళలు, జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా ఈ ఆవిర్భావ సభకు తరలి రావాలనే ఉద్దేశంతో పార్టీ పిలుపు మేరకు ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున ఈ పార్టీని ప్రారంభించడం జరిగింది. రేపు జరగబోయేటువంటి ఈ ఆవిర్భావ సభ పదకొండవ ఆవిర్భావ సభ. పదకొండు సంవత్సరాల్లో పది సంవత్సరాలు అహర్నిశలు ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం ఒక ప్రతిపక్ష నేత హోదాలో ఒక అపోజిషన్ పార్టీ నుంచి ఎన్నో ఉద్యమాలు చేసి పది సంవత్సరాలు పోరాడి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు విముక్తి కలిగించి తను బాధ్యతలు తీసుకున్నటువంటి ఎనిమిది నెలల కాలంలోనే అనేక సంస్కరణలు, కార్యక్రమాలు, పంచాయతీల అభివృద్ధి కానివ్వండి, అటవీ శాఖ కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలు ఎక్కడ లేని విధంగా ఈ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఏ ప్రభుత్వ హయాంలో చేయనటువంటి అనేక అద్భుతమైన కార్యక్రమాలు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఇది మొట్టమొదటి ఆనందోత్సాహాల మధ్య జరుగుతున్నటువంటి ఆవిర్భావ సభ. దీనికి నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలి రావాలని పిలుపునివ్వడం జరిగింది. మా శక్తి మేరకు మేము మా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ అరవ శ్రీనివాసులు గారు, ఎమ్మెల్యే గారు, తిరుపతి గారు, వారి సూచనల మేరకు, అజయ్ కుమార్ గారి సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో మా పార్టీ నాయకులందరూ కూడా కొన్ని విషయాలు మీతో పంచుకుంటారు. ముఖ్యంగా ఈ సందర్భంగా రెండు విషయాలు తెలియజేయదలుచుకున్నాను విలేకరుల మిత్రులందరికీ కూడా. మా పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ కొణిదెల నాగబాబు గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించడం మా అందరికీ కూడా చాలా సంతోషం. అతి త్వరలోనే వారు రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు తీసుకుంటున్నారు. మా అందరికీ కూడా ముఖ్యంగా జనసేన పార్టీ చిన్న చిన్న కార్యకర్తలకు కానీ అందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి కాబట్టి భవిష్యత్ రోజుల్లో జనసేన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లేదానికి నాగ నాగబాబు గారు మంత్రి అయిన తర్వాత ఎంతో బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. ఈ సందర్భంగా నాగబాబు గారికి హృదయపూర్వక అభినందనలు గూడూరు నియోజకవర్గం తరపు తెలియజేస్తున్నాం. అలాగే నిన్న జరిగినటువంటి మరొక ముఖ్యమైన విశేషం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో మీరు చూశారు, ఎఫ్ టూ సినిమా అని వచ్చింది, తర్వాత ఎఫ్ త్రీ సినిమా అని వచ్చింది. ఫ్రస్ట్రేషన్ ఫన్ అనమాట. మన జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒకటి నుంచి పదకొండు నియోజకవర్గాలకు పడిపోయేటప్పటికి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. రాజ్యాంగబద్ధంగా ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాల్సింది రాజ్యాంగబద్ధంగా. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని చెప్పని, చిన్నపిల్లోడు ముద్ద పెడితే నేను నాకు అది ఇస్తేనే నేను తింటానని చెప్పి ఎలా అయితే పిల్లలు మారం చేస్తారో, నాకు ప్రతిపక్ష నేత ఉంటే ఉంటేనే నేను అసెంబ్లీకి వస్తానంటున్నారు. మా నాయకుడు ఒక్క ఒక్క ఎమ్మెల్యే, అది కూడా ఆరు నెలలు కూడా లేకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న ఎమ్మెల్యే వెళ్ళిపోయినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు సంవత్సరాలు ఉద్యమించి తిరిగి ప్రజల మెప్పు పొంది ఈరోజు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. చాలా చాలా చిన్న చిన్న చీపు వ్యాఖ్యలు మాజీ ముఖ్యమంత్రులు చేస్తున్నారు. మీకు ప్రజలు పట్టం కట్టేశారు, మిమ్మల్ని ఇంటికి పంపించేశారు, మీరు ఇంటి దగ్గరే ఉండమని చెప్పి చెప్పారు. మన చరిత్రలో చూస్తే రావణాసురుణ్ణి రాముడు సంహరించాడు, నరకాసురుణ్ణి కృష్ణుడు సంహరించాడు. ఎప్పుడు కూడా రాక్షసుల పాలన ఒకసారి అంతమైతే మరలా రాక్షసుల పాలన రాదు. దేవుళ్ళే రాజ్యాలు పాలిస్తారు, దేవుళ్ళే ప్రజలకు మేలు చేస్తారు. కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శించేటువంటి స్థాయి, అర్హత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొంది ఎన్నో కోట్ల రూపాయల నిధులు కేవలం పవన్ కళ్యాణ్ గారి చొరవతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దీక్షతో, ఆయన దక్షతతో ఈరోజు కొన్ని లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రానికి వస్తున్నాయి. రాష్ట్ర ప్రజలకి వాళ్ళు నరకం నుంచి బయటపడ్డారు కాబట్టి మా నాయకుడిని విమర్శించే అర్హత లేదని ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, ఈ చలో పిఠాపురం పద్నాలుగో తారీఖు జరిగేటువంటి సభకి మా గూడూరు నియోజకవర్గం నుంచి అందరూ కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లి దాన్ని విజయవంతం చేస్తామని చెప్పని తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడికి వచ్చిన జనసేన పార్టీ కార్యకర్తలకి మరియు మండల అధ్యక్షులకి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రెస్ మీట్ ముఖ్య కారణం ఏంటంటే చలో పిఠాపురం మన నాయకులు, మన అధ్యక్షులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు స్థాపించి పద్నాలుగు పన్నెండు సంవత్సరాలు పూర్తి చే పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పన్నెండు సంవత్సరాల్లో అడుగు పెడుతున్నారు. ఇది ఉగాది రంజాను ముందుగానే వచ్చింది. ఎలా అంటే పద్నాలుగు తేదీ మార్చి పద్నాలుగు మాకు ఒక ఆశమైన వెలుగు తీసుకుని వచ్చిన జ్యోతిలా నిలబడిన జెండా ఏదైనా ఉందంటే జనసేన పార్టీ జెండా. ఇది మన భవిష్యత్తు కాదు, మన పిల్లకల భవిష్యత్తు. మన పిల్లకల భవిష్యత్తుని తీసుకుని వచ్చి నిలబెట్టి ఈ రోజుకి నిలబడి పోరాడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఏకైక వ్యక్తి అది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అలాంటి ప్రోగ్రామ్ని ఈరోజు గూడూరు నాలుగు మూలాల నాలుగు మండలాల్లో మరియు గూడూరు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరూ దీన్ని విజయవంతం చేసి ప్రతి ఒక్కరూ ఇది మనది అనుకొని భుజాల మీద పెట్టుకొని ప్రతి ఒక్కరు విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నిన్న జరిగిన ప్రెస్ మీట్ ఒక చిన్న మాట చెప్పాలా సార్, జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చింది పదకొండు సీట్లే, దానికి అంకితం చేసుకున్నారు. మీకు ఎంతసేపటికి మాకు అది కావాలా ఇది కావాలంటే చిన్న పిల్లడు లాలీపాప్ అడుగుతూ ఉంటాడు, ఆ విధంగా మీరు అడుగుతున్నారు. నిన్న మీరు మా పవన్ కళ్యాణ్కి రెండు మాటలు అడిగారు, నేను ఇప్పుడు ఒక మాట అడుగుతున్నాను. మీ గూగుల్లో చెక్ చేస్తే ఎవరైనా సరే ఒకటే అడుగుతారు.
జన సైనికులకి అదేవిధంగా నాయకులకి అందరికీ స్వాగతం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహణకి ముఖ్య ఉద్దేశం ఈ నెల పద్నాలుగో తేదీన మనం పిఠాపురం నియోజకవర్గంలో జరగబోయే మన పార్టీ ఆవిర్భావ సభను పురస్కరించుకొని గూడూరు నియోజకవర్గం నుంచి మనం రేపు పద్నాలుగు పదమూడో తేదీ తరలి వెళ్లాల్సిన యొక్క కార్యాచరణకి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పదకొండు వసంతాలు పూర్తి చేసుకుని రేపు పన్నెండవ వసంతంలో అడుగు పెడుతున్న జనసేన పార్టీ యొక్క మన పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను, ఆయన యొక్క సిద్ధాంతాలను ప్రజల్లోకి ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో రేపు మా ఆవిర్భావ సభలో మా నాయకుడు చేసేటువంటి దశానిర్దేశం ఏదైతే ఉందో దాన్ని మేమందరం పాటించి ఈ యొక్క పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతం చేస్తామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా కొణిదెల నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఖరారంతో మాకు సంతోషం తెలియజేసుకుంటూ, అదేవిధంగా నిన్నటి రోజున పులివెందుల ఎమ్మెల్యే మా నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అవహేళనగా మాట్లాడడం, జరిగింది. ముఖ్యంగా మేము తెలియజేసుకుంటుంది ఏంటంటే, మీరు ఇటువంటి మాటల వల్లే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చారు. మీకు ఇంకా ఆ అహంకారం తగ్గలేదు. జనం మీకు బుద్ధి చెప్పినా ఇంకా మీలో మార్పు రాలేదు. మీరు పదకొండు నుంచి ఎక్కడికి వెళ్తారో తెలియజేసుకుంటారు. మా నాయకుడు ఏదైతే చెప్పాడో నీ అహంకారాన్ని తలదించి నిన్ను అతక పాతాళాన్ని తొక్కేస్తాడని అదే కడుపు మంటతో మీరు నిన్న మాట్లాడడం జరుగుతుంది. ప్రతిపక్ష హోదా అనేది జనం ఇవ్వాలి కానీ మీరు తెచ్చుకునేది కాదు. కాబట్టి మీరు ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇరవై ఒకటిలో నేను ఒక నాలుగు పెరుక్కుంటే మీ హోదా పోతుందని ఏ విధంగా మీకు ఏ చట్టం వర్తించిందో ఆనాడు అసెంబ్లీలో మీకు కూడా అదే చట్టం ఈరోజు అసెంబ్లీలో వర్తిస్తుందని తెలియజేసుకుంటూ, దయచేసి మాజీ ముఖ్యమంత్రి అదేవిధంగా పులివెందుల ఎమ్మెల్యే మాటల్లో జాగ్రత్తగా ఉండాలని తెలియజేసుకుంటూ, మనం మాట్లాడే పద్ధతి మార్చుకోకపోతే జనాలు మనం అసహించుకొని చేదరిస్తారని మరొకసారి తెలియజేసుకుంటూ, రేపు పిఠాపురంలో జరగబోయేటువంటి ఈ యొక్క కార్యక్రమాల్ని ఇక్కడ ఉండేటువంటి కార్యకర్తలు అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.